పరలోక మర్మములను గూర్చి తెలియచేసి ఉన్నాడు. ఆయన బయలు వెళ్ళాడు, పరలోక రాజ్యం నుంచి బయటికి వచ్చాడు. నా ప్రియమైన వాళ్ళారా, నీవు దేవుని యొక్క సువార్తను ప్రకటించుటకు గాను ఓ దైవజనులారా, ఓ దేవుని యొక్క వాక్యమును ప్రకటించు వాళ్ళారా, బయటికి వెళ్ళాలి దేవుని యొక్క విత్తనములను విత్తుటకు. ఇక్కడ మరొక విషయాన్ని మనం ఆలోచన చేస్తే, రైతు శ్రేష్టమైన విత్తనములను, మంచి విత్తనములను తీసుకుంటాడు. ఈ సిద్ధపరచబడుట అనేది మనం అర్థం చేసుకోవాలి. అనగా ఆ విత్తనాలు పురుగు పట్టకూడదు, అవి ఎటువంటి తడవకూడదు, వాటిని పొడిగా చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆ యొక్క వర్షాకాలము విత్తనములు విత్తు సమయానికే వాటిని బయటికి తీయాలి. ఆ విధంగా దేవుని యొక్క వాక్యమును హృదయములో దాచుకొని దానిని అర్థం చేసుకొని సమయోచితమైన వాక్యమును విత్తాలి. ఏ సమయంలో వ్యక్తిగత పరిచర్య లేదా సమూహంగా దేవుని యొక్క వాక్యమును చెప్పాలా? అక్కడ దేని గురించి చెప్పాలి? వారు పూజించుచున్న నిజమైన దేవుని గురించి తెలుసుకొనుట గురించి చెప్పాలా? లేకపోతే కుటుంబ వ్యవస్థలో చిన్నాభిన్నమైపోతున్న వ్యవస్థ గురించి బాగు చేయుటకు వాక్యము చెప్పాలా? ఏది చెప్పాలి? బిడ్డలను పెంచటం విషయంలో, క్రమబద్ధీకరణ చేయటం విషయంలో పిల్లల గురించి చెప్పాలా? దేని గురించి చెప్పాలి అనే విషయాలు ముందుగానే వాక్యాన్ని నువ్వు ధ్యానం చేసుకొని క్రోడీకరించుకోవాలి. ఆ వాక్యమును సరైన విధానంలో విత్తాలి, సరైన భూమిలో విత్తాలి. ఆ యొక్క వ్యక్తిగతమైన పరిచర్య చేసేటప్పుడు, ఆ సమూహంగా పరిచర్య చేసేటప్పుడు, ఆ యొక్క గ్రూపుకు దేవుని యొక్క వాక్యమును విత్తుటప్పుడు నీవు ముందుగా సిద్ధం చేసుకోవాలి. నిన్ను నీవు సిద్ధం చేసుకోవాలి. నిన్ను నీవు ఆరోగ్యంతో, బలముతో ఆహారము తిని నడుము కట్టుకొని వ్యవసాయకుడు దిగుతాడు. అదేవిధంగా బలమైన ఆహారం తీసుకొని, బలమైన వాక్యమును హృదయములో సంపాదించుకొని, ప్రార్థనా శక్తితో, బలమైన వాక్యముతో నిన్ను నీవు నింపుకొని దిగాలి. నా ప్రియమైన వాళ్ళరా, అప్పుడు ఆ యొక్క భూమిలో దిగినప్పుడు దానిని గుర్తించాల. భూమి ఏ విధంగా ఉంది? రాళ్లతో, రప్పలతో, ముళ్ళ పొదలతో ఉందా? అడవితో ఉందా? దానిలో ఎండిపోయిన ఆ యొక్క పగులు పట్టిన భూమితో ఉందా? దేనితో ఉంది? దాని చుట్టూ ఎవరున్నారు? అడవి ఉందా? మనుషులు ఉన్నారా? జంతువులు ఉన్నాయా? మనం ఆలోచన చేయాలి. నా ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క ఆ యొక్క నేలను పరిశీలించుట అనగా హృదయములు ఎలా